నమస్తే అండి, నేను aruna. మిద్దె తోటలో ఈరోజు హార్వెస్ట్కి కాయగూరలు అలాగే ఆకుకూరలు కూడా రెడీగా ఉన్నాయండి. ఇంత వేసవిలో ఇంత వేడికి కూడా ఎంత బాగా వస్తున్నాయి చూడండి. టమోటాలు అయినా సరే ఆకుకూరలైనా చాలా హెల్తీగా ఉన్నాయి. ఈరోజైతే హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా ఆకుకూరలు అయితే ఎంత పచ్చగా ఉన్నాయో, ఎండలు అయితే ఎలా ఉన్నాయో మీకు తెలుసు కదా. ఇంత ఎండల్లో కూడా ఇంత చక్కగా ఉన్నాయి. ముందుగా అయితే తోటకూర నుంచి స్టార్ట్ చేద్దామండి హార్వెస్ట్. ఈ చెట్లని ఇంత చక్కగా పెంచడానికి అయితే చాలా కష్టపడవలసి వస్తుందండి వేసవిలోని. చాలా విపరీతంగా ఉన్నాయి ఈ ఇయర్ అయితే ఎండలు అన్ని చోట్ల అలాగే ఉన్నాయి. ఇవి కింద చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదండి, అవి కొంచెం పైకి వచ్చిన మొక్కలు తీసేస్తే ఇవి ఇంకొక హార్వెస్ట్కి వస్తాయి అన్నమాట. అంటే కొంచెం గాలి తగిలితే కొంచెం తొందరగా పెరుగుతాయి. ఎక్కువ విత్తనాలు పడిపోతూ ఉంటాయి ఒక్కోసారి. పడిపోయినప్పుడు కొన్ని ముందు వచ్చిన మొక్కలేమో కొంచెం మీదకి ఫాస్ట్గా వచ్చేస్తాయి, కొన్ని ఏమో కిందనే ఉండిపోతాయి. ఈ పెద్దవన్నీ తీసేసాం అనుకోండి, ఆ చిన్నవి కూడా మళ్ళీ ఒక వన్ వీక్లోనే హార్వెస్ట్కి వస్తాయి. ఇందులో జినియా కూడా వచ్చేస్తున్నాయండి. ఇవైతే ఇంకా గార్డెన్లో ఎక్కడైతే అక్కడే వస్తాయి కదా. ఈ వేసవిలో బాగా పూస్తాయి కానీ మరీ ఎక్కువ వచ్చేసినా వేరే మొక్కలకి అంత పోషకాలు సరిపోవు అనమాట. ఇవే తీసేసుకుంటే మనకు కావాల్సిన మొక్కలు డల్ అయిపోతున్నాయి. అందుకని తీసేస్తూ ఉంటాను కొన్ని, చాలా వరకు ఎక్కడైనా ఒకటి రెండు అలా ఉంటాయి. ఈ తోటకూర రెండు టబ్బుల్లో వేసానండి. ఇది ఇంకొన్ని ఆకుకూరలు ఇవి అయిపోయినట్టే. ఇంకా పక్కన చూడండి చుక్కకూర బాగా డ్రై అయిపోయింది. ఇంక ఎండలకి అది తీసేయాలి. తీసేసి మళ్ళీ ఆకుకూరలు కొన్ని వేసాను, ఇంకా అవి వస్తున్నాయి. కొన్ని హార్వెస్ట్ చేసుకుంటున్నాం, కొన్ని వేసాము, ఇంకా గ్రోతింగ్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని మళ్ళీ ఖాళీ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఖాళీ అయిన వాటిలో వేసేసుకుంటే నెక్స్ట్ అవి అయ్యేటప్పటికి ఇంకా ఇవి అందుకుంటాయి. వేసవిలో కొంచెం ఆకుకూరలు పెంచుకోవడం కష్టమే, కానీ కొంచెం పార్షియల్ షేడ్లో పెట్టుకొని రెండు పూట్ల నీళ్ళు వేస్తూ కొంచెం లిక్విడ్ ఫెర్టిలైజర్స్, ఇది ఫ్రెష్ కావడం కానీ లేదంటే డ్రై కావడం కానీ ఫెర్టిలైజర్గా తయారు చేసి వేస్తూ ఉంటే ఆకుకూరలకు సరిపోతాయండి. ఎందుకంటే మనకు కావాల్సింది ఆకులే కదా. సో ఇది వేస్తే సరిపోతాయి, బాగుంటాయి మొక్కలు అయితే. ఆకుకూరలు పెంచుకోవచ్చు వేసవిలో కూడా. కొన్ని రకాలు సెలెక్టెడ్గా వేసుకోవాలి, అన్నీ అయితే పెంచుకోలేము. పాలకూర, తోటకూర, గోంగూర ఇలాంటివి వేయొచ్చు. కొంచెం షేడ్ అయితే ఉండాలి, మరి డైరెక్ట్గా ఎండలో పెట్టుకుంటే వచ్చే మొలకలు మాడిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ ఎండ వేడికి మనం ఎంత వాటర్ వేసినా సరే అవి చాలా లేతగా ఉండి మాడిపోతాయి. తర్వాత టమోటాలు అండి, ఇవి ఇంకా టమోటో అయితే లాస్ట్ అయిపోతుంది. ఇంత వేసవిలో కూడా వస్తున్నాయి. ఇంక ఇది లాస్ట్ హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ తర్వాత కొన్ని మొక్కలు తీసేయాలి, ఈ టమోటో ఇలాంటివన్నీ. ఇంకా తీసేసి మళ్ళీ కొత్తగా ఏమన్నా పెట్టుకోవాలి. ఈ టమోటా చెట్లకి ఆకులు ఉన్నా అవి కొంచెం కలర్ మారిపోయి పాలిపోయినట్టు అయిపోతున్నాయి. ఈ చెట్టు చూడండి, టమోటాస్ అయితే ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. కానీ ఆకులన్నీ కొంచెం గోల్డెన్ కలర్లోనికి మారిపోయి పాలిపోయినట్టు అయిపోతున్నాయి ఎండలకి అనుకుంటా. అలాగని చెప్పేసి టమోటో పచ్చికాయలు కానీ రంగు కానీ రావడంలో కానీ మళ్ళీ తేడా ఉండట్లేదు. చూడండి, కాయలు బాగా వచ్చాయి ఎండల్లో కూడా, అలాగే మంచి కలర్ కూడా, ఒక్క డ్యామేజ్ కూడా, ఒక పండు కూడా డ్యామేజ్ అవ్వకుండా మంచి కలర్ కూడా వచ్చాయి. కానీ చెట్లు మాత్రం ఇంకా ఎండ వేడికి కొత్తగా పూత కానీ చిన్న కాయలు కానీ రావట్లేదు. ఇప్పుడు వచ్చిన హార్వెస్ట్ ఏదైతే మనం చేసేస్తున్నామో ఇంక దీంతో లాస్ట్ అనమాట. ఇంక ఈ చెట్లు ఉంచినా కూడా ఇంక రావు, మళ్ళీ మనం కొత్తగా వేయాలి. ఎండలకి అసలు ఏం వేయాలో ఏం పెంచాలో కూడా తెలియని ఒక కన్ఫ్యూజన్లో ఉంటున్నాం అనమాట. అంత తీవ్రంగా ఉన్న ఎండలు, ఇంత తీవ్రతలో మనం ఏ మొక్కలు పెట్టినా అవి ఎంతవరకు గ్రో అవుతాయో, ఎంత హార్వెస్ట్ వస్తాయో అసలు ఏం తెలియట్లేదు. ఇదిగోండి టమోటా అయితే ఇంకా లాస్ట్ అండి, తీసేయాలి. ఇంకా సమ్మర్లోనైతే ఈ దేశీ టమోటాలు ఇలాంటివి రావు, కానీ హైబ్రిడ్లే ఇంకా ఏవో కొత్త కొత్త రకాలు వచ్చాయి కదా, అందులో ఏమన్నా కొన్ని వస్తాయి. నాటు టమోటా తప్ప మిగతా ఏమన్నా కొన్ని పెట్టచ్చు. మనకే కష్టంగా ఉంటాయి ఎండలకి, చెట్లే ఉంటాయండి పాపం. ఇంకా ఎలా అంటే అలా అయిపోతుంది గార్డెను. నేను ఎండకి తర్వాత కొంచెం బిజీగా ఉండి వీడియోలు కూడా చాలా రోజుల తర్వాత, అంటే చాలా అంటే ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ ఈరోజు మీకు ఈ హార్వెస్ట్ వీడియో చేస్తున్నాను. ఉదయాన్నే ఎనిమిది అయితే చాలా తీవ్రంగా ఎండ వచ్చేస్తుందండి. మళ్ళీ సాయంత్రం ఐదున్నర ఆరైనా సరే తగ్గట్లేదు. మొక్కలకి నీళ్లు కూడా ఉదయం ఆరు గంటల లోపలికి ఆరింటికి వేసేస్తున్నాను. మళ్ళీ సాయంత్రం ఆరు తర్వాత, ఈ మధ్యలో మళ్ళీ ఇంకా వాటర్ వేయట్లేదు. కానీ రెండు పూట్ల వేసినప్పుడే మొక్కలు కొంచెం బాగుంటున్నాయి, తాజాగా ఉంటున్నాయి. ఆ వచ్చే కూరగాయలు కూడా కొంచెం ఫ్రెష్గా ఉంటున్నాయి, లేదంటే వడిలిపోయినట్టు ఉంటాయి. నీళ్ళు మాత్రం ఉదయం ఆరు గంటలకల్లా వేసేయాలి, మళ్ళీ ఎనిమిది తర్వాత ఎండ వచ్చేస్తుంది. అలాగే సాయంత్రం కూడా ఆరు వరకు తీక్షణంగా ఉంటుంది ఎండ. ఎండ తగ్గిన తర్వాత ఆరు తర్వాత మనం వేసామనుకోండి వాటరు, నైట్ చాలా వేరుకి చల్లదనాన్ని ఇస్తాయి అన్నమాట, చాలా కూల్గా ఉంటాయి. కానీ తప్పనిసరిగా గ్రీన్ నెట్ అయితే వేసుకోవాలండి ప్రతి ఒక్కరు. ఇంత ఎండల్లో మనం ఓపెన్ టెర్రస్ మీదని మొక్కలు పెంచాలంటే కొంచెం కష్టమే. నేనైతే వేయలేదు. మామూలుగా ఇంత ఎప్పుడు అనిపించదు బెంగళూరులో ఇంత హాట్గా ఉండదు, ఇయరే ఇలా ఉంది. సో చూడాలి మరి నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే ఉంటే అప్పుడు నేను కూడా గ్రీన్ నెట్కి వెళ్ళాలి. ఇప్పుడైతే చాలా వరకు మొక్కలు అయిపోయి మొక్కలన్నీ తీసేసిన తర్వాత ఇంకా ఏమైనా వర్షాలు పడితే కొంచెం కూల్ అవుతుందేమో చూడాలి, లేదంటే ఇలాగే ఉంటే సెలెక్టెడ్గా వేయాలి మొక్కలు, ఇంకా అన్ని రకాలు కాకుండా కొంచెం సెలెక్టెడ్గా వేసుకోవాలి. గార్డెన్లో అయితే చాలా పని ఉందండి. చాలా వరకు హార్వెస్ట్లు అయిపోయినాయి. ఇవన్నీ తీయాలి, తీసేసి మళ్ళీ బ్యాగులు నింపేసి బ్యాగుల కోసం రెడీ చేసుకో పెట్టుకోవాలన్నమాట. టమాటాలు చూసారు ఎంత కలర్ఫుల్గా హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్రింజాలు అయితే కొన్నే ఉన్నాయిలేండి, ఎక్కువ లేవు. ఏవో ఒక మూడు నాలుగు రకాలు వచ్చాయి అక్కడక్కడ. వంకాయలు బాగా తగ్గిపోయినాయి. పెన్నాడ తగ్గడంతో మొత్తం వంకాయల హార్వెస్టే తగ్గినట్టు అనిపించేస్తుంది అనమాట. అవి చాలా బాగా వచ్చాయి, ఒక టూ ఇయర్స్ వచ్చి ఉంటాయి. నెక్స్ట్ ఇవి ఏవో కొన్ని కొన్ని పడి వచ్చినవి అక్కడక్కడ ఏవో వస్తున్నాయి. వర్షాలు పడితే మళ్ళీ ఇవి కూడా బాగుంటాయి, మొక్కలు బాగుంటాయి. ఇప్పుడు ఎండలకి అలా ఉన్నాయన్నమాట, కొంచెం స్లోగా ఉన్నాయి. ఫెర్టిలైజర్స్ కూడా లిక్విడ్లు ఎక్కువ ఇవ్వడమే మంచిది. మనం డ్రైగా కంటే ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే అయినా సరే చూడండి వంకాయల మొక్కలు ఆకులు కూడా చూడండి, కొన్ని మొక్కలు బాగున్నాయి, కొన్ని మొక్కలేమో కొంచెం అంత ఆకులు హెల్తీగా అనిపించట్లేదు. కాకపోతే ఇంత ఎండల్లో కూడా చిక్కుడుకాయలు కూడా ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది. చూడండి ఇక్కడ చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేస్తున్నాం. ఇందులో కూడా మళ్ళీ పర్పుల్ కనుపు చిక్కుడు కూడా కొన్ని హార్వెస్ట్ చేసుకున్నాం, గ్రీను పర్పుల్. ఇది ఒకే టబ్లోనే ఒక తీగ అండి. ఇది ఒకటి చెట్టు చిక్కుడు ఒకటి వచ్చింది, తీగ చిక్కుడు ఒకటి, ఒకే టబ్లో రెండు వచ్చాయి. ఆ పక్కనే కాకర వచ్చేసి ఇంకా తీగలంటే ఒక దగ్గర ఉండవు కదా, ఇటు అటు అల్లుకుపోయి. ఈ చిక్కుడుకాయలేమో గ్రీన్గా ఉండి ఆకుల్లానే అలా అనిపించి కనిపించట్లేదు సరిగ్గా మనకి హార్వెస్ట్కి. హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చేసినప్పుడు కంటే ఆ తర్వాత కొంచెం కనిపిస్తూ ఉంటాయి, ఇక్కడ ఉండిపోయి అక్కడ ఉండిపోయా అని అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు పెట్టే చిక్కుళ్ళు కొంచెం బాగున్నాయండి, పూత బాగుంది, బాగా వస్తుంది. ఎండలు ఎక్కువ ఉన్నా అంత రాలిపోవట్లేదు, పూత అయితే నిలబడుతుంది. చూడాలి మరి.
ఎంత సమ్మర్ అయినా సరే ఇంత హాట్గా ఉన్నా వారానికి సరిపడా కూరగాయలు అయితే హార్వెస్ట్ అయితే ఈరోజు ఉందండి. మార్కెట్కి అయితే ఇంతవరకు వెళ్ళే అవసరం రావట్లేదు. ఏవో ఒకటి వస్తున్నాయి, ఒకటి అయిపోయినా ఇంకొకటి ఏదో ఒకటి మధ్యలో మళ్ళీ కవర్ చేస్తుంది అనమాట. ఆ మధ్య అంత దొండ ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ దొండకాయలు కూడా వస్తున్నాయి బాగానే. అలాగే సమ్మర్లో కాకరకాయలు కూడా బాగా వస్తాయి. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కానీ లేదంటే ఫైవ్ ఇయర్స్ చిక్కుడు ఇట్లాంటివి పెట్టుకున్నా కూడా మనకి అన్ని సీజన్లో కూడా చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ చేయవచ్చు. చూడండి ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, మళ్ళీ మధ్య మధ్యలో చిక్కుడు కూడా కనిపిస్తుంది. ఇంకా అన్నీ కలిపి చేసేద్దాం. కాకరలు పడి వచ్చినా కూడా బాగానే వస్తాయండి ఈ సీజన్లో, వేసవిలో బాగా వస్తాయి. పెస్ట్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది కాకరకి. మామూలుగా ఆకుముడత ఇలాంటివి ఎక్కువ వర్షాకాలంలో ఉంటాయి, కానీ ఈ సీజన్లో కొంచెం పెస్ట్ తక్కువగానే ఉంటుంది. ఇక్కడేమో కొన్ని పర్పుల్ కనుపు చిక్కుడు ఉన్నాయండి. అసలు సీజన్ కాదు కానీ చూసారా ఎన్ని కాయలు వస్తున్నాయి, ఇవి కూడా కొంచెం బాగానే వచ్చాయి. ఈ చిక్కుళ్ళు కూడా ఇంకా తీసేయాలి, అయిపోయింది కదా సీజన్ అయిపోయింది. కొన్ని రకాలే వస్తాయి కానీ అన్నీ రావు. ఇంకా ఇవి లాస్ట్ ఇయర్ వేసినవి. ఈ హార్వెస్ట్ తర్వాత ఈ చిక్కుళ్ళు ఒకటి, టమోటాలు ఇలాంటివన్నీ తీసేయాలి. తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక టమోటా చెట్టు ఉండిపోయింది చూసారా, చిక్కుళ్ళు కోస్తూ ఉంటే ఇక్కడ కనిపించింది ఇది. ఇలాగే అక్కడక్కడ తప్పిపోతూ ఉంటాయి, మళ్ళీ అవి చూసుకొని కోసుకోవడమే. ఇక్కడేమో గ్రీన్ చిక్కుడు ఉన్నాయండి కొన్ని, అంటే ఇవే ఆల్ సీజన్ చిక్కుడు. కొన్ని కాయలు అయితే ఇంకా బాగా చెట్లకే ఎండిపోయినాయి. ఇంకా దొండకాయలు కూడా స్టార్ట్ అయ్యాయి కదండి, లాస్ట్ టైము తీసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చాయి. ఇవి ఒకసారి కొంచెం క్రీపర్ బాగా అల్లుకుంటే ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి. వారంలో కనీసం ఒక రెండు సార్లైనా హార్వెస్ట్ చేస్తూ ఉంటాం. దొండకాయలు కొంచెం బాగానే వస్తాయి.
ఇది లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, కిచెన్ వేస్టేజ్ డైరెక్ట్గానే వేసేస్తూ ఉంటానండి. అది ఎప్పుడైతే అప్పుడు కొంచెం మట్టి తీసేసి కొంచెం కొంచెం అలా మనం మంత్లీ వన్స్ కూడా వేసుకోవచ్చు. పై పైన కొంచెం పక్కకి మట్టిని, అంటే పెద్ద టబ్ అనుకోండి, గ్యాప్గానే ఉంటే కాస్త మట్టిని పక్కకి తీసి అందులో కిచెన్ వేస్టేజ్ వేసి మళ్ళీ మట్టిని తొక్కేయచ్చు. చిన్నదైతే మట్టి అంతా పూర్తిగా కొంచెం మట్టిని తీసేసి వేస్టేజ్ వేసి పైన కొంచెం లైట్గా మట్టితో ఇప్పుడు నేను చూపించినట్టు అలా కవర్ చేసుకోవాలి. అది బ్యాగు సైజుని బట్టి ఉంటుందన్నమాట. చిన్న చిన్న బ్యాగులో పెంచేటప్పుడు మనం ఒక్కోసారి మట్టి తీయాల్సి వస్తుంది, లేదంటే మట్టిని పక్కకు తీసన్నా వేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ దీనికి కొంచెం అపిడ్స్ కూడా ఎక్కువ అటాక్ అవుతుందండి. తర్వాత బూజు తెగులు ఒకటి వస్తుంది, నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను దానికోసం కూడా. దొండకాయలు బాగానే వస్తాయి కానీ పెస్ట్ కూడా కొంచెం ఉంటుంది. ఇదే ఎక్కువ బూజు తెగులు వస్తుందన్నమాట. ఆకులు పైన బూడిదలాగా చేరిపోవడం, ఆకులు తొందరగా పసుపు రంగులోకి మారిపోయి అంటే కళావిహీనంగా అయిపోతుందన్నమాట. క్రీపరు గ్రీన్గా కాకుండా కొంచెం చూడడానికి ఎల్లో రంగుగా కొంచెం ఆకులు కనిపిస్తూ ఉంటాయి. అలాగే అపిడ్స్ కూడా కాయల మీదని కానీ లేదంటే ఆకుల మీదని స్టెమ్ముల మీదని ఎల్లో రంగు అపిడ్స్ ఎక్కువ అటాక్ చేస్తూ ఉంటాయి ఈ దొండకి. వీటిని కంట్రోల్ చేసుకొని మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే దొండకాయలు అయితే ప్రతిసారి ఒక కిలో హార్వెస్ట్ చేయవచ్చు. వారంలో రెండు సార్లు అయితే హార్వెస్ట్ చేయవచ్చు. రెండు పాదులు కానీ పెట్టుకుంటే ఇంకా ఒకటి కొంచెం హార్వెస్ట్ తగ్గినా ఇంకొకటి కవర్ చేస్తుంది. ఈ విధంగానన్నా మనం పెంచుకోవచ్చు. నేను కూడా అక్కడ తీసేటప్పుడు మట్టి తీసేటప్పుడు పక్కనే చిన్న స్టెమ్ము కట్ అయిపోయింది అనమాట. కిందన వేరు దగ్గర నుంచి కట్ అయిపోతే దాన్ని తీసి ఇంకొక బ్యాగ్లో పక్కన పెట్టాను. చక్కగా వచ్చేస్తుంది అది కూడా. ఇంతకు ముందు అయితే ఇది ఒక్కటే ఉండేది దొండ, అది కూడా స్టార్ట్ అయిందంటే ఇంకా కాయలు ఎక్కువ వస్తాయి. అలాగే పెన్సిల్ దొండ ఉంది కానీ కొంచెం అంత ఎక్కువ రావట్లేదు. ఈ నాటు దొండ వచ్చినంత ఎక్కువ పెన్సిల్ దొండ రావట్లేదు. అలాగే నాకు లాస్ట్ వీడియోలో కామెంట్స్లో కూడా అడిగారు, మేలు ఫీమేలు ఉంటాయా దొండలో, మాకు ఎక్కువగా మేల్ ఫ్లవర్సే వస్తున్నాయి అని. మేలు ఫీమేలు ఉంటాయండి, దొండలో కూడా ఉంటాయి. కాకపోతే అది మనం సెలెక్ట్ చేసి మంచి వెరైటీని పెంచుకున్నప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా ఇలా హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఈరోజు చూసారా హార్వెస్ట్లో చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసుకున్నాం. దొండకాయలు చూడండి ఎన్ని వచ్చాయో చేసుకున్నాం. అలాగే టమోటాలు అయితే బుట్ట నిండా బుట్టలు టమోటాలు వచ్చాయండి, అసలు ఎంత బాగున్నాయో. అలాగే వంకాయలు కొన్ని వచ్చాయి, తర్వాత కాకరకాయలు వచ్చాయి. అలాగే కనుపు చిక్కుళ్ళు కొన్ని హార్వెస్ట్ చేసుకున్నాం. అలాగే తోటకూర కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. ఈ వారానికి అయితే సరిపోతాయి కదా ఏడు రకాల కూరగాయలు. ఇంత ఎండల్లో కూడా చాలా ఫ్రెష్గా మనం హార్వెస్ట్ చేసుకున్నాం. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.